నాలుగు పీకినప్పుడు మా కబ్బులు పెట్టరా చూడాలి ఎక్కడైనా కొడుకు గొడవ పెట్టుకొస్తే పేరెంట్స్ పేరెంట్స్ అసలు అసలు నువ్వు మా ఈ మందులేస్తారు ఇంటికొకడుంటే గానీ పనులు జరగవు జరగవు అంటే వీడు చేస్తారా ఇది ఇంతటితో ఆగదు కదా ఆ దెబ్బలు తిన్నాడు గమ్మనుంటాడా రేపు ఇంకొంతమంది రౌడీలు వేసుకొస్తాడు వేసుకొస్తే వీడు నలుగురు నేసుకుని వెళ్తాడు చాలకపోతే మేము కర్ర పట్టుకుని జాయిన్ అవుతాం దేవుడా నువ్వే కాపాడాలి నీలాగా ప్రతిదీ మేము దేవుడి మీద భారం వేసేయం మాకు చేతనైంది మేము చేస్తాం నానా ఈ బీసీ దాంతో ఉంటే మనం కూడా ఆ పురాణ కాలంకి వెళ్ళిపోతాం అర్జెంట్గా దీనికి చూసి బయట పంపించండి ఈ ఫాస్ట్ జనరేషన్లో మనం ముందు పోదాం చిన్నడు పోయిన ఈ తండ్రి బాధ్యత మా బాగా గుర్చేసావురా ఎలాగో దీనికి ఫైనల్ ఎగ్జామినేషన్స్ కూడా అయిపోయినాయి కదా ఓ మంచి సంబంధం చూసి చేసేస్తే సరే అవునవును సిగ్గుపడుతుంది మీనాక్షి పెళ్లి కూతురాయనే మా మీనాక్షి పెళ్లి కూతురాయనే పిప్పి డుమ్ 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 పిప్పి డుమ్ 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 పిప్పి డుమ్ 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 పిండి ఏంటి అంతలా వచ్చావు కాంపతీస్ ట్విస్ట్ ఏమేవో కదా ఆ చేసేదేదో తొందరగా చేసేయండి వీడి గొడవ తప్పుతుంది అది గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది వెంటనే ఏదైనా మ్యారేజ్ బ్యూరోని కాంటాక్ట్ చేస్తే బెటర్ కదా ఇలాంటి బ్యూరోల్ని ఇంటర్నెట్ ని నమ్ముకోవడం అంత మంచిది కాదు ఏదైనా మనాళ్ళలోనే దగ్గర సంబంధం చూస్తే మంచిది ఇలాంటి మంచి చెడ్డలు చూడటానికి మా అక్కయ్య ఉంటే ఎంత బాగుండేది ఏ పోయిందా లేకపోతే ఏంటి నాన్న ఈ మధ్య మీ అక్క ఉత్తర ముక్కన రాసావా కనీసం ఎలా ఉందో కనుక్కున్నా లేదురా ఆ మధ్యన వాళ్ళ ఊట్లో కరువుచ్చిందన్నట్టుగా గుర్తు ఆ ముక్క కనీసం తనైనా రాసింది కాదు అవును కమలా అక్కయ్య దగ్గర ఎప్పుడు ఎప్పుడొచ్చింది దానిలో కొత్త అడ్రస్ ఉందేమో చూడు ఇవి చూడు ఇదే అనుకుంటా మా ఇది ఓపెన్ కూడా చేసినట్లేదు ఈ చేతిరాత అక్క ఇదిలాగానే ఉంది లానే ఉంటాం కాదు మీ అక్క దగ్గర నుంచే మరీ ఫాస్ట్ జనరేషన్ అయిపోయి సంవత్సరం క్రితం వచ్చిన లెటర్ను ఓపెన్ చేసి తీరుకు కూడా లేకుండా పోయింది చిరంజీవి ఆనందరావుకి మీ అక్క ఆశీర్దించరా అనేది పిల్లలు మీరు క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను మీ బావ పోయిన దగ్గర నుంచి ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంది దానికి తోడు మనిషిని పాము కాటేసినట్టు మన ఊరిని కరువు కాటేసింది వర్షాలు లేక పొలాలన్నీ బీడివారిపోయాయి వానలు పడాలని మొక్కను లేడు గొడ్లు కూడా సరైన తిండి లేక ఎముకలు గూళ్ళైపోయాయి అందరూ ఊరు వదలవలసిపోతున్నారు నేను కూడా పక్క ఊరికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను ఖర్చులు కొంచెం ఇబ్బందిగా ఉంది ఏమనుకోకుండా రెండు వేలు ఉంటే సర్తో అని ఈ ఉత్తరం రాస్తున్నాను అమ్మా నాన్న గుర్తుగా మిగిలిపోయిన పొలం అమ్మటానికి మనసు రాక నిన్ను అడుగుతున్నాను వెంటనే ఏ విషయం తెలియజేస్తామని ఎదురు చూస్తూ మీ అక్క పార్వతి ఏంటన్నానైతే రక్తం పంచుకు పుట్టిన అక్క సంగతి కూడా పట్టించుకోలేనంత ఫాస్ట్ జనరేషన్ అయిపోయింది మీనాక్షి అన్నట్టు ఆ బీసీ నాటికి వెళ్ళిపోవటమే బెటర్ హలో రేపు నువ్వు కూడా అంతే నాయనా ఇప్పుడేమో పీపీపీ అని తోకలా తిరుగుతున్నావే రేపాడుం కాస్త అయిపోతే నేను కూడా కనపడ్డాం ఎప్పుడు నీ పెళ్ళం నీ పిల్లలు నీ ఆస్తులు నీ గొడవ నానా దీని ముక్కుకు తాడేయాలంటే నీ అక్క మంచాలు చూస్తావు కదా తన్ని నేను తీసుకొస్తాను తన్ని తీసుకొస్తావా తన్ని తీసుకొస్తాను బాబు ఇక్కడ కావూరి పార్వతమ్మ గారి ఆ సందులో రామాలయం పక్కన తమ్ముడు నేను తమ్ముడిని కాదత్త నీ తమ్ముడు కొడుకుని అదే లేరా నిన్ను చూస్తే మా తమ్ముడు తలంపుకొచ్చాడు ఇక ఇలా గుర్తొచ్చినప్పుడే తలుచుకోవటం కాదు ఇక నువ్వు నీ తమ్ముడు దగ్గరే ఉంది కానీ బయలుదేరు గుర్తొచ్చినప్పుడు మాత్రమే తలుచుకునేది నేనా మీ నాన్నరా బాధే అత్తా నీ తమ్ముడు కూడా చాలా బాధపడుతున్నాడు ఆ గవర్నమెంట్ ఉద్యోగం సంగతి నీకు తెలీదు బండి చాకరీ అనుకో ఇక నీ తమ్ముడు లాంటి సిన్సియర్ ఆఫీసర్ అనుకో ఇల్లంతా పనులు దానికి మీ మరదలు కూడా తోడేది ఇద్దరు బిజీ బిజీ చదువుతో మేం బిజీ మా అంతా బిజీ బిజీ ఇక మా ఊరు సంగతి అయితే మొత్తం గజిబిజీ ఎవరెంత బిజీ అయినా తోబొట్టుల మధ్యన బిజీ అనే మాట రాకూడదనే నేను వచ్చాను నా మంచి అత్త మనసులో ఏం పెట్టుకోకుండా ఇంకా ఈ నాటు మందులతో పనేంటత్తా నీ తమ్ముడు నిన్న పెద్ద ఆసుపత్రిలో చూపించాలని చూస్తుంటేను ముందు బయలుదేరు నేనేమైపోతే మీకేంట్లేరా మీర బిజీ బిజీ ఊళ్ళోనే హాయిగా ఉండండి ఇదేంటి నేను మాట్లాడేస్తున్నాను నువ్వు మాట్లాడకపోతే ఎలా అత్తా ఆడపిల్ల కమ్మ మీద మొగ మగపిల్లాడికి అత్త మీద ఆశా నేనే కోసం ఆడపిల్లని కనలేదుగా కనేసున్న పోయేది దాన్ని నేనే పెళ్ళాడేసి నీకు తోడుగా ఇక్కడే ఉండిపోయేవాడిని అప్పుడే నాలుగుంటే నేను ఆడేవాడిని చెప్తున్నాను కదా అత్త మీ అక్క తమ్ముళ్ళ మధ్యన ఉంది చాలా చిన్న గీత మన ఇంట్లో పెద్ద దిక్కు నువ్వే కదా నీ తమ్ముడే మీనాక్షికి దగ్గర సంబంధం చూస్తే బాగుంటుంది అంటున్నాడు ఆ మంచి చెడ్డ చూడాలంటే మాకు నువ్వు తప్ప ఇంకెవరన్నారు చెప్పు మీనాక్షికి సంబంధాలు చూస్తున్నారా ఇంకా చూడలేదత్తా నీ తమ్ముడు నీకే ఆపనప జపలంకుంటనడు అట్టైతే ఆ బూరుగు పిల్లల సంబంధం మాట్లాడిస్తే సరే ఏ బూరుగు పిల్లలు అదేరా కుర్రాడు కూడా బాగా చదువుకున్నాలే ఇంద్రవల్లిలో ఉంటారు అయితే మనం హైదరాబాదు ఆ నా తమ్ముడి కూతురు పెళ్లి నేను కాక మరెవర చేసేది నేను బండి కడిచ్చుకున్నారా కొంచెం ఆగరా ఏదైనా తిని వెళ్దు తర్వాతింటానంట ను ముందు

జరుగు అత్త అత్త ఏమైంది పార్వతమ్మా పర్వతమ్మా పార్వతమ్మా అయ్యో ఎంత ఘోరం జరిగిపోయింది పడిపోయింది పార్వతం చచ్చిపోయింది అయ్యో ఎంత పని జరిగింది ఇన్ని రోజులు తమ్ముడు తమ్ముడు అని కలవరించింది ఆ తమ్ముడు రమ్మని పిలిచినప్పుడే ఆ దేవుడు కూడా పిలుపునిచ్చాడు పాపం మా నాన్నగారి సంతానంలో నేను తప్పింకెవ్వరూ మిగలలేదు అయిన వాళ్ళందరూ వెళ్ళిపోవటంతో మీరందరూ ఉన్నా కూడా నాకంటూ ఎవ్వరూ లేరనిపిస్తోంది మీ అక్కయ్య కళ్ళల్లో కూడా ఇదే చూశాను నాన్న కాకపోతే తను పోయాక నువ్వు ఎవరు లేరని ఫీల్ అవుతున్నావు మనందరూ ఉండి కూడా తన ఒంటరితో అనుభవించింది పోయేటప్పుడు కన్నీళ్ళు కార్చడానికి నానే వాళ్ళు ఎవరు లేకపోవటం చాలా దురదృష్టం నాన్న పగాడికోడే పరిస్థితి రాకూడదు తెలుసో తెలియకో నాన్న చాలా తప్పు చేశాడనిపించింది ఎంత మెకానికల్ లైఫ్లో పడిపోయినా రోబొట్టును నిర్లక్ష్యం చేసుకొని పోగొట్టుకోవడం మహాపాపం కళ్ళు తెరుచుకొని చూస్తున్నట్టుగానే పోయిన అత్త చివరి చూపు ఈ విషయాన్ని శాశ్వతంగా నా గుర్తుండిపోయేలా చేసింది